మొంత తుఫాన్ ప్రభావం హృదయ విచార సంఘటన రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు శ్రమకే జీవితము భూమాతను నమ్ముకునే జీవితం అటువంటి కష్టజీవులు ఆరోగ్యం కష్టం చేతికి వచ్చే టైంలో నీటితో నిండి చూస్తూ ఉండే ఆ రైతు మిత్రులకే కాదు చూసే వాళ్ళు కూడా బాధేస్తుంది. అదే జరిగింది వేపాడ మండలం రాయుడుపేట బొక్కునేడుపేట రైతులు పండించిన పంట సుమారు 10 ఎకరాల వరకు నీటి తేలుతూ చూస్తూ ఉంటే కడుపు తరిగిపోతుంది. విత్తనాలు వేసి క్షణం నుండి పంట కోసే వరకు ఖర్చులు మోపెడు పోనీలే ఈ సంవత్సరం వర్షం బాగా పడ్డాయి చేతికి వస్తుంది అనే టైంలో నీటి మనుగడతో బెహరా సత్యబాబు, బెహరా ఈశ్వరరావు, ఎలిశెట్టి హరీష్, లండ రమణ, ధని నాగేశ్వర లాంటి రైతులు విచారణ వ్యక్తం చేస్తున్నారు. మండల అధికారులు వచ్చి చూసి ప్రభుత్వం దృష్టిలో పెట్టవలసిందిగా నష్టపరిహారం ఇవ్వాలని వేడుకుంటున్నారు.